ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మంత్రుల శాఖలను మొత్తానికి ఎట్టకేలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. ఇక అత్యంత కీలక శాఖల్ని ఊహించని మంత్రులకి కేటాయించి ఎలా ముందుకు ప్రభుత్వాన్ని నడిపించాలనే కోణంలో ఒక అగ్ని పరీక్షగానే ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. శాఖలు ఎవరికి ఎవరికి సూట్ అవుతాయో గతంలో కొన్ని అంచనాలు వచ్చినప్పటికీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఈ శాఖలు కేటాయించిన పరిస్థితి కనిపిస్తోంది. వంగలపూడి అనితకి హోంశాఖ ఎవరు కూడా ఊహించలేదు. ఈ శాఖ దాదాపు పవన్ కళ్యాణ్కే ఇస్తారు అనే కోణంలో చర్చ జరిగింది, ప్రతి ఒక్కళ్ళు ఊహించారు. కానీ చంద్రబాబు నాయుడు అనూహ్యంగా ఈ శాఖని వంగలపూడి అనితకు కేటాయించారు. ఇక మిగతా శాఖలు కూడా ఇలాగే ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి కనుక ఆ శాఖలను చూసుకుంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గర అత్యంత కీలక శాఖల్ని జనరల్ అడ్మినిస్ట్రేషన్, అట్లాగే law and order, public entrepreneurs, అట్లాగే ఇంకా ఇతర శాఖలను కూడా ముఖ్యమంత్రి తన దగ్గర పెట్టుకున్నారు. ఇక తర్వాత పవన్ కళ్యాణ్ కూడా అత్యంత కీలక శాఖలను కేటాయించిన పరిస్థితి కనిపిస్తుంది. Panchayati Raj, rural development, rural water supply, environment, forest, science and technology. అంటే దాదాపు అన్ని శాఖలతో సంబంధం ఉన్న ఈ శాఖని పవన్ కళ్యాణ్కి అప్పచెప్పారు. మిగతా 24 శాఖలు కూడా ఈ శాఖతో ముడిపడి ఉంటాయి కాబట్టి పవన్ కళ్యాణ్కి అది ఇచ్చారు. ఇక ఎంత కీలకంగా ముందడుగు వేస్తారనేది కూడా ఆసక్తిగా మారింది. ఇక Nara Lokesh human resource development, IT, electronics, communications and RTG. అంటే గతంలో IT శాఖ కూడా నారా లోకేష్ పనిచేశారు కాబట్టి ఇప్పుడు కూడా దాన్ని ఇచ్చి ఒక ప్రయోగాత్మకంగా ముందడుగు వేసే విధంగా చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించారు మరొకసారి. ఇక అచ్చెన్నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడు, ఆయనకు వ్యవసాయ శాఖ ఇచ్చారు. Cooperative, marketing, animal husbandry, dairy development and fisheries, ఇవి కూడా రాష్ట్రంలో చాలా కీలకంగా ఉంటాయి కాబట్టి ఈ శాఖ కూడా అచ్చెన్నాయుడుకు ఆ శాఖ మీద పట్టున్న సందర్భం ఉంది కాబట్టి ఆయనకు ఆ నేపథ్యంలో అది ఇచ్చారు. ఇక కొల్లు రవీంద్ర, ఆయన గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేశారు. కానీ ఇప్పుడు మైన్స్ అండ్ జియాలజీ, ఎక్సైజ్, ఇప్పుడు కూడా ఎక్సైజే మళ్ళీ కొల్లు రవీంద్రకి అప్పచెప్పడం జరిగింది. సో దానికి అదనంగా మైన్స్ అండ్ జియాలజీ ఈ రెండు శాఖలను కూడా అటాచ్ చేస్తూ ఈసారి కొల్లు రవీంద్రకి ఇచ్చారు. ఇక అట్లాగే నాదెండ్ల మనోహర్, జనసేన నుంచి వచ్చిన ఒక కీలక నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన స్పీకర్గా కూడా పనిచేశారు. ఇప్పుడు ఆయనకు food and civil supply, consumer affairs, ఇది కూడా సివిల్ సప్లైస్ అంటే చాలా పౌర సరఫరాల శాఖ చాలా కీలకంగా ఉంటుంది. ఈ శాఖను ఆయనకు అప్పచెప్పారు. అయితే నాదెండ్ల మనోహర్కి గతంలో స్పీకర్గా చేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ స్పీకర్ బాధ్యత కట్టబెడతారని చాలామంది అనుకున్నారు. కానీ అందరి అంచనాలను తలకింద చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు నాదెండ్ల మనోహర్కి సివిల్ సప్లై శాఖను కేటాయించారు. అట్లాగే పొంగూరు నారాయణ విద్యా సంస్థల అధినేత అయిన గతంలో మున్సిపల్ శాఖను నిర్వహించారు. ఇప్పుడు ఆయనకు మళ్ళీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ గతంలో నిర్వహించిన శాఖనే మళ్ళీ ఇచ్చారు. ఇక ఇది కూడా ఒక ప్రయోగాత్మకమైన నారాయణకు ఛాలెంజింగ్గానే తీసుకోవాల్సిన పరిస్థితి. గతంలో ఎక్కడ ఆగిపోయిందో మళ్ళీ అక్కడి నుంచి మొదలుపెట్టే అవకాశాన్ని మరొక్కసారి ఆయనకు కల్పించారు. ఇక అత్యంత కీలకం అనితా వంగలపూడి, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, home affairs and disaster management. ఇక న్యాచురల్ కెలామిటీస్ ఏదైనా వస్తే, అంటే ప్రకృతి వైపరీత్యాలు ఏం సంభవించినప్పటికీ కూడా ఆ శాఖని ఈమె కేటాయించారు. అట్లాగే హోమ్ అత్యంత కీలకమైన శాఖ హోమ్. ఏం చేస్తారు అనిత? పోలీస్ శాఖ మొత్తం ఆవిడ చేతిలో పెట్టారు. ఎలా ముందడుగు వేస్తారనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. ఒక రకమైన ఇది చంద్రబాబు నాయుడు సాహసోపేత నిర్ణయమే, ఒక మహిళకి హోంశాఖ కేటాయించి, అంటే గతంలో ఆంధ్రప్రదేశ్లో ఈ శాఖ హోంశాఖని గతంలో మహిళలే నిర్వహించిన చరిత్ర కూడా ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ అనితకే కేటాయించిన పరిస్థితి. చూడాలి ఏ విధంగా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తారు, ఏ విధంగా చూస్తారు, కక్షపూరిత రాజకీయాలకు పోలీసు వ్యవస్థను వాడుకుంటారా లేకపోతే ఫెయిర్ పాలిటిక్స్లో భాగంగానే ఆవిడ విధులు నిర్వహిస్తారా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇక Satyakumar Yadav health family welfare and medical education ఆయన కేటాయించడం జరిగింది. ఇక doctor Nimmala Ramanaidu water resources development, నీటిపారుదల శాఖ కేటాయించారు. చూడాలి, ఇరు రాష్ట్రాల్లో ఈ సమస్య ఇప్పటికీ కూడా పెండింగ్లో ఉంది. రామానాయుడు నేతృత్వంలో ఏ విధంగా ఈ సమస్య పరిష్కారం అవుతుందో కూడా చూడాలి, ఎలాంటి అడుగులు వేస్తారో కూడా చూడాలి. ఇక అత్యంత కీలక నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి. దానికన్నా ముందు ఎన్ఎండి ఫరూక్ ఆయన కూడా చాలా వినూత్న పరిస్థితులు అక్కడ గెలుపొందడం జరిగింది. ఆయనకు ల్యాండ్ జస్టిస్ మైనారిటీ వెల్ఫేర్ ఇచ్చారు. తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి ఆయనకి దేవాదాయ శాఖ మంత్రిగా ఆయనను నియమించడం జరిగింది. అట్లాగే పయ్యావుల కేశవ్ చాలా కీలక నాయకుడు ఆంధ్రప్రదేశ్లో, ఉరవకొండ నుంచి గెలుపొందారు మరొకసారి. ఆయనకు finance, planning, commercial taxes and legislative, గతంలో ఈయన శాసనసభ వ్యవహారాలు కూడా చూశారు. ఇప్పుడు ఆయనకు అదనంగా కొన్ని శాఖలు కేటాయించారు. అత్యంత క్లిష్టమైన ఆర్థిక శాఖని పయ్యావుల కేశవ్ చేతిలో పెట్టారు. ఏ విధంగా మేనేజ్ చేస్తారు, శాఖలకు ఏ విధంగా పంపకాలు చేస్తారు, ఇక ఏ విధంగా జనరేట్ చేస్తారు రెవెన్యూ అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక శాఖని తీసుకోవడం, దాన్ని నిర్వహించడం అనేది కత్తి మీద సాములా ఉంటుంది. ఆ శాఖని పయ్యావుల కేశవ్ కేటాయించారు. చూడాలి ఎలాంటి ప్రణాళికలు రచించి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడతారో కూడా చూడాలి. అట్లాంటి బృహత్కర బాధ్యత కూడా పయ్యావుల కేశవ్ భుజస్కంధాలపై ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక అనగాని సత్యప్రసాద్ రేపల్లె నుంచి గెలుపొందిన ఎమ్మెల్యే, ఆయనకు రెవెన్యూ, రిజిస్ట్రేషన్స్ అండ్ ఇలాంటి శాఖలు కేటాయించారు అనగాని సత్యప్రసాద్. ఇది కూడా చాలా కీలకమైన శాఖలే. రెవెన్యూ అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ల్యాండ్స్ ఇవన్నీ కూడా ఆయన పరిధిలో ఉంటాయి. రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ ఇది కూడా చాలా కీలకమైన శాఖనే. అనగాని సత్యప్రసాద్ ఆయన మొదటిసారి మంత్రివర్గంలోకి వచ్చారు. చూడాలి ఏ విధంగా ముందుకు వెళ్తారు. కొలుసు పార్థసారథి టికెట్ కేటాయించే వరకు ఎన్నో కాంట్రవర్సీలు ఎదుర్కొన్న నాయకుడు, వైసీపీలో ఉన్న మంచి నాయకుడిగా ముద్ర వేసుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఈయన విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఉంది. ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి గెలుపొంది మంత్రిగా అవకాశం తెచ్చుకున్న ఒక మంచి నాయకుడిగా కూడా ఈయన కొలుసు పార్థసారథికి పేరుంది. ఆయనకు హౌసింగ్ అండ్ ఐఎంపీఆర్ సమాచార శాఖను కేటాయించారు చంద్రబాబు నాయుడు. ఇది కూడా ఛాలెంజింగ్గానే ఉంది. ఏ విధంగా మేనేజ్ చేస్తారు సమాచార శాఖ అనేది కూడా ఒక ఆసక్తికర అంశంగా మారింది. ఇక డోలా బాల వీరాంజనేయ స్వామి, ఆయనకు social welfare, disabled and senior citizen welfare, అట్లాగే కొన్ని శాఖలు కూడా కేటాయించారు. ఏ విధంగా ముందుకు వెళ్తారు చూడాలి. గొట్టిపాటి రవికుమార్, ఆయనకు ఇటు విద్యుత్ శాఖను కేటాయించారు, ఎనర్జీ శాఖని. ఏ విధంగా విద్యుత్ ఉపయోగంలో ఏ విధంగా ఒప్పందాలు చేసుకుంటారు డిస్కంలతో అనేది కూడా ఆసక్తికరంగా మారింది. కందుల దుర్గేష్ జనసేన నాయకుడు, జనసేన గెలుపొందారు. టూరిజం, కల్చర్ అండ్ సినిమాటోగ్రఫీ ఈయన కూడా అత్యంత కీలక శాఖలే కేటాయించారు. అట్లాగే గుమ్మడి సంధ్యారాణి, ఈమెకు women and child welfare, tribal welfare కేటాయించారు. బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ అత్యంత కీలకమైన శాఖ ఆర్ఎండ్బిని కూడా బీసీ జనార్దన్ రెడ్డికి కేటాయించారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ దాన్ని కూడా అటాచ్ చేయడం జరిగింది. టీజీ భరత్, ఆయన టీజీ వెంకటేష్ కుమారుడు, టీజీ భరత్కి industries and commerce, food processing శాఖలను కేటాయించారు. ఇక ఎస్ సవిత, ఆవిడకి BC welfare, economically weaker sections welfare, handloom and textiles, ఇది కూడా చాలా కీలకమైన శాఖ. ఏ విధంగా ముందుకు వెళ్తారో చూడాలి. అట్లాగే వాసంశెట్టి సుభాష్, ఈయనకు లేబర్, కార్మిక శాఖ, అట్లాగే factories, boilers and insurance, medical and services, ఇది కూడా చాలా కీలక శాఖ అని చెప్పుకోవచ్చు. కొండపల్లి శ్రీనివాస్, ఆయనకు ఇక ఎంఎస్ఎంఈ, ఎస్సీఆర్పి, ఎన్ఆర్ఐ ఎన్విరాన్మెంట్, అలాగే రిలేషన్స్, ఇక చిన్న పరిశ్రమలు, చిన్న ఉపాధి హామీ, ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించే శాఖను కూడా శ్రీనివాస్ కేటాయించారు. ఇక మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి transport, youth and sports, ఇక రవాణా శాఖను కూడా కేటాయించారు. రవాణా శాఖ కూడా ఆంధ్రప్రదేశ్లో అత్యంత కీలకంగా ఉంది. రవాణా శాఖ ద్వారా కూడా ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చే ప్రణాళికలు ఎలా రచిస్తారనేది కూడా ఒక సాహసోపేతమైన నిర్ణయమే. మొత్తానికి ఈ చంద్రబాబు నాయుడుతో సహా 25 శాఖలు అత్యంత ఆసక్తిని రేపుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. 2 రోజుల తర్వాత ఈ శాఖల్ని ఈరోజు ప్రకటించారు. శాఖల పట్ల అత్యంత ఆసక్తి కూడా ప్రజల్లో నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.